ఆరాధించెదా నిను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. మార్గము నీవే, సత్యము నీవే, మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే నా ప్రభువా, జీవము నీవే నా ప్రభువా. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. నా జీవితమున నీ మాటలను వినుటయే చాలని ఎరిగితిని. నా జీవితమున నీ మాటలను
ଶାନ୍ତିର ବାଟ, ମୁକ୍ତିର ବାଟ, ଆସ ମୋର ଭାଇ ମନ, ଆସ ମୋର ଭଉଣୀ ମନ, ଜୁଆଲେ ଏସେ ବାଟେ। ଆସ ମୋର ଭାଇ ମନ, ଆସ ମୋର ଭଉଣୀ ମନ, ଜୁଆଲେ ଏସେ ବାଟେ। ମହାପ୍ରଭୁ ଯୀଶୁ ଦେଖାଇ ଦେଲା ସରଗର ବାଟ, ସରଗର ବାଟ, ମହାପ୍ରଭୁ ଯୀଶୁ ଦେଖାଇ ଦେଲା। ମହାପ୍ରଭୁ ଯୀଶୁ ଦେଖାଇ ଦେଲା ସରଗର ବାଟ, ସରଗର ବାଟ, ମହାପ୍ରଭୁ ଯୀଶୁ ଦେଖାଇ ଦେଲା।
କାନ୍ଦା ବୋବା ଦୁଃଖ ସୁଖ।
ମୁଁ ତାକୁ ଭେଟିବାର।
చెడు అయితే విడిచిపెట్టాలి.
ଗୋଟେ ବେଲା ସେଟା ବଲ ନେଲା ଟଲେ ଆମେ ତାକୁ ଛାଡ଼ି ଦେବାର।
మనము మంచిగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, న్యాయంగా బ్రతకాలి.
ଆମୁ మంచిగా జీବାର। ଆମୁ ନୀତିగా బతిపోବାର। న్యాయంగా బతిపోବାର।
అప్పుడు జీవితాలు బాగుంటాయి.
ସେତେବେଳେ ସେ ଆମର ଜୀବିକା ଭଲ ରହିଛି।
అప్పుడు బ్రతుకులు బాగుంటాయి.
ସେତେବେଳେ ଆମର ଜୀବିକା ସାରା ଭଲ ରହିଛି।
నేను చెప్పేది అర్థమవుతుందా?
ମୁଁ କଥାଟା అర్థం କି?
ఏంటి?
କାଇଟା?
ఎలా బ్రతకాలి?
ଆମ କମତ ଜୀବାର।
ఎలా ఉండాలి మనం?
ଆମ କମତ ରହବାର।
మనం మంచిగా బ్రతకడం కోసమే,
ଆମ ବୋଲ ଜୀବା కోసంతే,
మనం సంతోషంగా బ్రతకడం కోసం,
ଆମ సంతోషంగా బతుకుపోବା కోసంతే,
భూమిని,
ఏ భూలోకంతే, ఆకాశతే,
ఆకాశమును, సూర్యుణ్ణి,
సూర్యుడికే, చంద్రుడికే,
చంద్రుణ్ణి, సర్వ సృష్టిని సృజించిన సర్వోన్నతుడైన దేవుడు
సర్వ సృష్టి సొబ్బే మహాప్రభు ଗୋଟେ କାଇଟା?
మనుష్య కుమారుడు
ସେଟା ଯୀଶୁ ମହାପ୍ରଭୁ।
యేసుక్రీస్తుగా
ଯୀଶୁ ମହାପ୍ରଭୁగా
భూమిలో పుట్టి
ଏ ଭୂମିତେ ଜନ୍ମ।
ମୋର ଯୀଶୁର କଥାକେ, ମୋର ପ୍ରଭୁର ବାକ୍ୟକେ କାଇଦେନେ ମୁଇଁ ପାସୋରି ନାଇଁ, ଏ ଧନ କାଇଦେନେ ମୁଇଁ ପାସୋରି ନାଇଁ। ଯୀଶୁ ରେ, ମୁଇଁ ପାଇଲି ଆସି ଆଜି ମୁଇଁ ନୂଆ ଜୀବନ। ପ୍ରଭୁ ଯେ ମୁଇଁ ପାଇଲି ଆସି ଆଜି ମୁଇଁ ନୂଆ ଜୀବନ। ମୋର ଯୀଶୁର କଥାକେ, ମୋର ପ୍ରଭୁର ବାକ୍ୟକେ କାଇଦେନେ ମୁଇଁ ପାସୋରି ନାଇଁ, ଏ ଧନ କାଇଦେନେ ମୁଇଁ ପାସୋରି ନାଇଁ। ଏ ଦୁନିଆର ଟଙ୍କା ସୁନା ମାୟା କଲାନି, ଯୀଶୁ ମହାପ୍ରଭୁ ସେବାକେ ପାସୋରି ଗଲି। ଏ ଦୁନିଆର ଟଙ୍କା ସୁନା
వినుటయే చాలని ఎరిగితిని, నా కన్నీటితో నీ పాదములను, నా కన్నీటితో నీ పాదములను కడుగుట నేర్పిన ఓ నా ప్రభువా, కడుగుట నేర్పిన ఓ నా ప్రభువా. ఆరాధించెదా నిను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను.
వ్యర్థపరచితిని నా సర్వమును, స్వార్థముతో జీవించితిని. వ్యర్థపరచితిని నా సర్వమును, స్వార్థముతో జీవించితిని. గుర్తించితిని నీ త్యాగమును, గుర్తించితిని నీ త్యాగమును, వినయముతో నీ సన్నిధి చేరి, వినయముతో నీ సన్నిధి చేరి ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. నీ రక్తముతో నన్ను కడిగితివి, పరిశుద్ధునిగా చేసితివి. నీ రక్తముతో నన్ను కడిగితివి, పరిశుద్ధునిగా చేసితివి. నీ రక్షణకై స్తోత్రము చేయుచు, నీ రక్షణకై స్తోత్రము చేయుచు, నిత్యము నిన్ను కొనియాడెదను, నిత్యము నిన్ను కొనియాడెదను. ఆరా.
అంటే జక్కయ్య పాపాత్ముడు, లంచగొండి, అవునా? అంతే కదా. ధనవంతుడు, ఎన్నో అక్రమంగా అన్యాయంగా ఎంతో మంది దగ్గర ఏం చేశాడు? డబ్బులు వసూలు చేశాడు. సుంకపు గుత్తదారుడు, ట్యాక్స్ కలెక్టర్ అని వడ్డీ వ్యాపారం అనుకోండి. ఇలాంటి ఒక వ్యక్తి నేను నీ ఇంట్లోకి వస్తాను రా, త్వరగా చెట్టు దిగన్నప్పుడు జక్కయ్య త్వరగా ఏం చేశాడండి? చెట్టు దిగాడు. చెట్టు దిగినప్పుడు వెంటనే జక్కయ్యతో పాటు యేసు ప్రభు వారు జక్కయ్య ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక గొప్ప మార్పు చూస్తా ఉన్నాం. ఏంటి మార్పు అంటే, ఆయన యేసు ప్రభు వారు ఏం చెప్పలేదు, నీ పాపాలు విడిచిపెట్టు, నీ నీ బ్రతుకు మార్చుకో, నీ నీ ఏదైతే మనసులో ఆశ ఉందో అవన్నీ ముందు నీ పాపాలు ఒప్పుకొని ఏమి చెప్పలేదు యేసు ప్రభు వారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారు జక్కయ్య ఇంట్లోకి వెళ్ళాడో జక్కయ్య జీవితం పూర్తిగా మార్చబడింది. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జక్కయ్య జీవితం పూర్తిగా మార్చబడింది. ఏమంటున్నాడంటే, ప్రభువా, నేను అన్యాయస్తున్నే, నేను అక్రమమైన మార్గంలో నడిచిన వాడినే, ఎంతో మంది దగ్గర అన్యాయంగా ఎంతో ధనాన్ని నేను కాజేసిన వాడినే. అయితే ఉన్న పాటున ఉన్న పాటున నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా వేటినైనను నేను తీసుకుంటే ఆ, తీసుకుంటే దానికి నాలుగంతలు కలిపి, ఎంతమ్మా? రూపాయి తీసుకుంటే నాలుగు అంతలు కలిపి, వంద రూపాయలు తీసుకుంటే నాలుగు అంతలు కలిపి, ఏ వస్తువు తీసుకుంటే దానికి నాలుగు వస్తువులు కలిపి మరలా నేను తిరిగి ఆ, ఎవరిది వాళ్ళకి ఆ కమిట్మెంట్ చూడండి దేవుని బిడ్డలారా, ఆ కమిట్మెంట్ ఎంత గొప్పదో. ఆ కమిట్మెంట్ ని మెచ్చుకున్న ఆ దేవుడు నిజంగా జక్కీని ఎంత మెచ్చుకుంటారో. ఎవని యొద్దనైనను అన్యాయముగా వేటినైనను నేను తీసుకొని ఎలా వాటికి నాలుగింతలు తిరిగి చెల్లించేస్తాను ప్రభు అని చెప్పి ప్రభుతో ఒక ఒడంబడిక చేసుకున్నాడు. ఎప్పుడైతే ఒడంబడిక చేసుకున్నాడో తనలో ఉన్న పాపమంతా తొలగిపోయింది. చెప్పలు కూడా దేవుని స్తోత్రం చెల్లిద్దాం. తనలో ఉన్న పాప స్వభావం యేసు నామములో విరుగుడు చెందింది, పాపం వదిలిపోయింది. తనలో ఉన్న మనశ్శాంతి లేదన్నామే, ఇప్పుడు సంతోషం వచ్చింది, సమాధానం వచ్చింది. యేసు ప్రభు వారు అంటున్నారు, ఇతడును అబ్రహాము కుమారుడే. చెప్పబడి దేవుని స్తోత్రం చెల్లించండి. ఇతడును అబ్రహాము కుమారుడే, నేడే ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. మరొకసారి చెప్పబడి దేవుని స్తోత్రం చెల్లించండి. నేడే ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదర, ప్రియమైన తల్లి, చెల్లి, ప్రియమైన అన్న, తమ్ముడు, జాగ్రత్తగా వినండి. నీ ఇంట్లో రక్షణ ఉందా? నీకు రక్షణ ఉందా? ఒకవేళ రక్షణ లేకపోతే ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. జాగు చేయొద్దు, ఆలస్యం చేయొద్దు. యేసు క్రీస్తు త్వరగా రాబోతూ ఉన్నాడు. Jesus Christ is coming soon. యేసు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా ఆయన వచ్చినప్పుడు ఎత్తబడే బిడ్డగా నువ్వు సిద్ధపడి ఉన్నావా? నువ్వు సిద్ధపడితే పరలోకం నీకే. నువ్వు సిద్ధపడితే ఆ పరలోక ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు, నీ కుటుంబం అనుభవిస్తాది, నీ బిడ్డలు అనుభవిస్తారు. ఇంకా నేను లోకాన్నే ప్రేమిస్తాను, లోకంతోనే స్నేహం చేస్తాను, ఇంకా లోకంలో ఎన్నో ఇంకా ఆశలు ఆలోచనలు ఉన్నాయి, వాటి కొరకు నేను బ్రతుకుతాను అనుకుంటే నరకము నీ కొరకు కాచుకొని ఉంది. ఏది కావాలి, ఏది పొందుకోవాలని ఆశ ఉంది.
పరలోకం కావాలా, నరకం కావాలా? రెండే రెండు మార్గాలు ఈ రాత్రి మీ ముందు దైవజనుడిగా ఉంచి నేను ఈ వాక్యం ముగించాలని ఆశపడతా ఉన్నాను. ఇతడును అబ్రహాము కుమారుడే. చెప్పండి, ధనవంతుడు అయిన వ్యక్తి, పాపాత్ముడు అయిన వ్యక్తి, ఏమండి అసలు దేవునితో సంబంధం లేని వ్యక్తికి దేవుడు తన పాపాలు ఒప్పుకున్న తర్వాత ఏమిచ్చాడు? రక్షణ ఆనందాన్ని జక్కీ కుటుంబానికి ఇచ్చాడు. ఆ రక్షణ ఆనందం నీకు కావాలా? ఆ రక్షణ మార్గంలో నువ్వు ఎదగాలని ఆశ ఉందా? ప్రియమైన తమ్ముడు, ఒకవేళ మనశ్శాంతి లేక బాధపడుతున్నావేమో, కుటుంబంలో కలతలతో నీ కుటుంబంలో ఎంతో విసారంతో ఉన్నావేమో, ఆర్థిక సమస్యలు నిన్ను ఎంతో పట్టి పీడిస్తున్నాయేమో, అనారోగ్య బాధలు నిన్ను పట్టి పీడిస్తున్నాయేమో, ఏవో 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 కలతలు కన్నీళ్లు నిన్ను ఇబ్బంది పెడుతూ నిన్ను బాధపడుతూ ఉన్నాయేమో. Good news to all. ప్రియమైన సహోదరుడా, నీకు ఒక మంచి సువార్త చెప్తా ఉన్నాను. నీ ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్న వ్యక్తివి కావచ్చు, ఎటువంటి బాధలు నిన్ను పట్టి పీడిస్తున్నావు కావచ్చు, ఈ రాత్రి సువార్త ఏంటంటే నిన్ను విడిపించడానికి, రక్షించడానికి, పరలోక రాజ్యానికి నిన్ను వారసుని చేయడానికి నా యేసయ్య పరలోకము నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో చెప్పబడుతున్న రీతిగా దేవుడు లోకమును ఎంతో ఎంతో అందరూ చెప్తామా, ఎంతో ఎంత ప్రేమించాడు? ఎంతగానా, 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 ఎంతో.
ఆరాధించెదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. పెద్దలు పరిశుద్ధులు ఘనదూతలు నీ సన్నిధిలో నిలచినను. పెద్దలు పరిశుద్ధులు ఘనదూతలు నీ సన్నిధిలో నిలచినను. లెక్కింపగజా.